అది లేకపోతే ఇది ఉండదు.
ఉండదండి. అవునండి.
దానికే జ్యోతి అని పేరు, ఆత్మజ్యోతి, స్వయం జ్యోతి.
పేరు.
అది స్వయంగా ప్రకాశిస్తుంది అవిరళంగా. దాని యొక్క ఒకానొక కిరణమే మనస్సుగా ఏర్పడి ఇగో ఇట్లాగ తలంపులుగా ఉంది ప్రపంచంగా. దాంట్లో మొత్తం కూడా కాదు, మొత్తం కూడా కాదన్నారు.
ఆ జ్యోతిలో రశ్మి అనమాట అండి మనసు.
ఆ మొత్తం కూడా కాదు, అందులో ఒకానొక కిరణం అనే చెప్తారు. అది అనంతం కదా జ్యోతి, దాంట్లో ఒక కిరణము మాత్రమే ఇంత ప్రపంచంగా కనిపిస్తుంది.
అవును.
మనసు, బుద్ధి, ఇంద్రియములు ఇదంతా కలిపి దాని యొక్క కిరణమే అట్లాంటి జ్యోతి అది. దానికి ప్రతీకగా ఈ జ్యోతులు అన్ని అరుణగిరి కూడా.
అవునండి.
ముందు ఈ జ్యోతి ఉత్సాహం నాకు కూడా ఉండేది, కానీ ఎందుకో ఆగిపోయిందండి, నాకు కూడా తెలియదు.
అయ్యా,
కాబట్టి జ్యోతికి అర్థం ఇదే ఇదే.
అవునండి.
అది కూడా అది తాత్కాలికం అయిపోతుంది.
నిన్న చెప్పారు కదండి తమరు, విన్నాను నేను.
ఎంత గొప్ప జ్యోతి అయినా తాత్కాలికం అయిపోతుందండి. ఇప్పుడు అదే తేడా వచ్చింది. అది సదా కాదు.
అవునండి.
ఇప్పుడు అరుణగిరిలో జ్యోతి కూడా సదా కాదు కదా.
మరి ఇది ఇది సదా కదండి, ఇది సదా కదండి, అదేమో.
ఆ ఇది సదా అయిపోయింది, అది తత్కాలంలో పెట్టబడిన జ్యోతిలా కనిపిస్తుంది.
అవునండి.
అందు గురించి అది పెట్టబడుతూ పెడితే ఉంటుంది, లేకపోతే లేదు అన్నట్టుంది. ఇది అలా కాదు, ఇది సదా.
అవునండి.
ఆ సదా అనేది ఒకసారి జ్ఞప్తికి వచ్చేస్తే ఇంక సరిపోతుంది, ఇంకేమీ అవసరం లేదు. అదే సదా. అది ఉంటే ఇది ఉంటుంది, అది లేకుంటే ఇది ఇది అంటే ఆ ఇది అనేదానికి అర్థం ఏం చెప్పుకోవాలంటే, నేను తర్వాత వచ్చిందంటే ఇది లెక్కకు వస్తుంది అనమాట. అంటే
మరి అది జ్ఞప్తికి వచ్చాక కూడా మళ్ళీ ఎందుకు మరుగవుతుందండి గురువు గారు? దేహంతో కలవటం వల్ల అంటారా?
అది మరుగవలేదు, మరుగవుతుందని మీరు అనుకుంటున్నారు. అది మరుగవుతుంది, మరుగు కాలేదు, ఈ రెండు మీ వైపు నుంచి వచ్చిన మాటలే.
అవునండి.
అక్కడ అసలు మరుగే లేదు. మరుగవుతే మీరు ఉండరు కదా.
లేదండి, అవును, సదా సదా ఉన్నదే అది.
ఆ అది మరుగైంది అనుకుందాం, అది మరుగైతే ప్రపంచం ఉండరు, అంటే కుసుమ్ కుమార్ ఉండరు.
ఆ జ్ఞప్తి ఇప్పుడు కుమార్ కావాలంటుందండి, కానీ ఆ జ్ఞప్తే కుమార్ని తెలుసుకుంటుందని.
కావాలంటే కావాలంటుంది అంటే అది ఏదో డ్రామా కింద ఉంది. కావాలంటే దానికి చెప్తే కదా కుమారిగా ఉంది, అది లేకపోతే కుమారు ఉండదు కదా.
ఆ ఇప్పుడు అది అది దాని జ్ఞప్తే కదా కుమార్ అని ఉండటం మానేసి నాకు ఆ జ్ఞప్తి కావాలంటుందండి.
కుమారుతో సహా సకలంగా ఉన్నది, కుమారు ఒక్కటే కాదు, కుమారుతో పాటు సకలంగా ఉన్నది, అదిలో భాగమే. దానికి విడిగా ఉండేదానికి ఉనికి లేదు, ప్రాణం లేకుండా ఉండదు కదా.
అవును.
ఉండదండి. ఆ!
ఆ ప్రాణం ఉందా? ఆ ప్రాణం ఉంటే మీకు జ్ఞప్తి ఉన్నట్టే లెక్క. ఒకవేళ అది ప్రకటన, అది ఆ ప్రా మీరు ప్రాణం ఉండి మీరేమన్నా పలకకపోయినా సరే మీకు మీకు ఉన్నట్టే. ఆ జ్ఞప్తే ఉంటేనే ప్రాణం ఉంటుంది. జ్ఞప్తే ప్రాణంగా ఉంది.
ఆ! అవును.
రెండు విడివిడి భాగాలు కాదు, రెండు ఒకటే.
ఆ!
జ్ఞప్తని, వెరుకని, పురణని ఇట్లాంటి మాటలతో చెప్తున్నాం కదా, అదంతా ప్రాణమే.
ఉన్నదే అదండి. ఆ!
ఆ అదే ప్రాణంగా ఉంది. ప్రాణం లేకపోతే ఇంకేమి ఉండదు కదా సృష్టిలోని.
ఆ!
మనం దేన్ని భగవంతుడిని ఆరాధిస్తున్నామో ఆ భగవంతుడే ప్రాణంగా ఉంది.
ఆ! ఆ!
ఆ ప్రాణమే ఉచ్ఛ్వాస నిశ్వాసాలు అనే ఈ గాలి అనేది వాహకంగా ఉందని చెప్పారు. వాహకం అంటే అది ప్రయా ఒక అది అధిరోహించడానికి ఇదనమాట, వాహకం అనమాట అండి.
ఆ!
దీన్ని వాహకంగా చేసి ప్రాణం సంచరిస్తుంది. ప్రాణం లోపలికి బయటికి వెళ్ళడానికి ఇది వాహకంగా ఉంది. ప్రాణం ఉంది సదా.
ఆ! ఈ దేహం వాహకంగా ఉందంటున్నారండి?
ఆ దేహంలో ఉచ్ఛ్వాస నిశ్వాసాల రూపంలో సంచరించేది వాహకం అనేది గాలి చూస్తున్నాం కదా మనం, అది గాలి ప్రాణం కాదు, అది వాహకం ప్రాణానికి.
ఆహా! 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 అంటే ప్రాణం వేరు, గాలి వేరండి గురువుగారు?
గాలి మరి ప్రాణం లేకపోతే గాలి గాలి గాలే, ప్రాణం ప్రాణమే.
ఆహా!
ప్రాణం ప్రాణం అనేది ఆ ప్రాణం అనేది శక్తి కదా అది.
శక్తి. ఆహా! జ్యోతి అది. ఆ! అదే జ్యోతి.
ప్రాణశక్తి అన్నారు కదా, ప్రాణశక్తి అంటారు.
దాన్నే జ్యోతి అంటున్నాం. ఆ! ఆ!
ప్రాణమే, ప్రాణం లేకపోతే మామూలు దీన్ని ఏమంటారంటే కాదు, మన మన మనం వెలిగించే దీపం కూడా వెలగదు తెలుసా మీకు?
మరి గాలి ఆగిపోతే ప్రాణం పోయిందంటున్నారండి గురువుగారు?
ప్రాణం ఉండాలి.
ఆహా!
ప్రాణం ఉంటేనే దీపం వెలుగుతుందండి, లేకపోతే ఉండదు, దీపం వెలగదండి.
ఆహా! అంటే గాలి ఉండాలి కదండి.
గాలి కొద్దిగా ప్రాణం ప్రాణ గాలి రూపంలో గాలిని వాహకంగా చేసుకుని ప్రాణం ఉంటుంది అక్కడ.
ఆ! ఆ!
ఆ ప్రాణం అదృశ్యంగా ఉంది, కనిపించదు. ఇది స్పర్శకు అందుతుంది కదా గాలి, కాబట్టి గుర్తించగలుగుతున్నాం అనమాట అండి గాలి ద్వారా మనం.
అన్- ఆ, మరి గాలి ఆగిపోతే ప్రాణం పోయిందంటున్నారు కదండి.
గాలి అంటే మనకి గాలి వాహకమే కదా, వాహకం కనపడుతుంది కానీ వాహకాన్ని అధిరోహించినోడు కనపడడం లేదు.
అదే గాలి పోయింది కానీ ప్రాణం కాస్త. ఆ, ఆ,
ఇప్పుడు మీరు వాహకం అండి దానికి, ఆత్మకి. మీరు కనిపిస్తున్నారు కానీ మీ ద్వారా మాట్లాడేవాడు కనిపించడం లేదు మాకు.
అవునండి.
కొన్ని నా ద్వారా మాట్లాడేవాడు మీకు కనిపించడం లేదు. కానీ అది లేకుండా మాటలు అనేవి జరగవు.
ఆ, జరగవండి. ఆ,
మిమ్మల్ని వాహకంగా వాడు చేసుకున్నాడుగా, అలాగనమాట.
ఆ, ఆ, అలాగే గాలి వాహకం అండి ప్రాణానికి.
మీరు ఆత్మకి మీరు వాహకం అండి, ప్రాణానికి గాలి వాహకం అనమాట అట్లా.
గాలి వాహకం అండి. ఆ.
వాహకం అంటే తొడిగని ఏదో ఒకటి ఉండాలి దానికి,
చూడు. ఆయ్, ఉండాలి. మరి దాన్ని వ్యక్తం చేసుకోవాలంటే ఏదో ఒకటి ఉండాలి.
ఏదో ఒకటి ఉండాలి. మీకు మిమ్మల్ని నమ్ము కుమారుని వ్యక్తం చేసుకుని అది మాట్లాడుతుంది, వింటుంది, వ్యవహరిస్తుంది. ఇక్కడేమో పట్టైన అనే దాన్ని వాహకంగా పెట్టుకుని అది వ్యవహరిస్తుంది.
ఆ,
అదే ఆ ఒక్కటే ఉంది.
ఆ. ఒకటే. ఆ, ఆ.
అది ప్రాణంగా దాన్ని దాన్ని ఈ గాలి ద్వారా గుర్తించి ప్రాణమాన్ని గుర్తించాం.
ఆధారం మటు ఒకటేనండి. ఆధారం మటుకు ఒకటే. ఆ,
ఆ కదలికను గుర్తిస్తున్నాం కాబట్టి ప్రాణం అని చెప్తున్నాం. ప్రాణంగా ఉన్నది తానే, శివమే.
ఆ,
ఎప్పుడు శక్తితో కలిసి ఉంటుందని కదా చెప్పుకున్నాను.
ఆ.
అది కనిపించదు, ప్రకటనకు వస్తే కనిపిస్తుంది మనకి, లేకపోతే కనిపించదు.
అవును.
ప్రకటన చేసి మోసపోతున్నాము కాదు, భగవంతుడే అనుకుంటే పోయే.
అవును. ఆ, ఆ, ప్రకటన చూసే మోసపోతున్నామండి గురుగారు.
ప్రకటన కూడా భగవంతుడే, భగవంతుడు లేకపోతే ప్రకటన ఉండదు.
ఆ, ఆ, ఆ.
బీజ రూపంలో, విత్తనంలో బీజ రూపంలో లేకపోతే మొలక ఉండదు కదా.
అంటే ఆధారాన్ని ఆధారాన్ని గుర్తించటం ఆధారాన్ని గుర్తించడం మానేసి ఈ ప్రకటన వైపుకి వచ్చి ఇదే స- ఇదే దీంతో కలిసి దాన్ని మర్చిపోతున్నామండి. ఆధారాన్ని మర్చిపోతున్నాం.
ఆధారాన్ని మర్చిపోవడం అనేది తప్పేమీ కాదు, ఎందుకంటే దీనికి ఆ శక్తి లేదు. వ్యక్తి వ్యక్తిగా ఉన్న తనకు దాన్ని గుర్తించే శక్తి లేక పాపం సదా లేదు.
ఆహా, దాన్ని గుర్తించే శక్తి లేదండి.
ఒకసారి అది స్ఫురణకు వచ్చేస్తే అదే ఉంటుంది. ఇది అప్పుడు గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం లేకుండా ఉంటుంది. ఇది గుర్తు పెట్టుకునేది కాదు కదా, గుర్తు పెట్టుకునేదే ఉండదు.
ఆ,
కాసేపు ఉంటే నిద్రపోతే మీరు ఎలా గుర్తు పెట్టుకుంటారు దాన్ని?
ఆ, అవునండి అవును.
అసలు గుర్తు పెట్టుకోవడం అనే మాటలోనే తప్పు అంటుంది. మీరు ఎట్లా దాన్ని స్మరిస్తారు?
ఆ, తప్పేనండి.
అది మీరు అది అది స్మరిస్తే మీరు మీరు పలుకుతున్నారు.
ఇప్పుడు ఇప్పుడు అదే ఆ- ఆ, ఆ.
మీరు స్మరించడానికి ముందు అది మిమ్మల్ని స్మరిస్తుంది.
ఇప్పుడు నాకు అదేనండి గురుగారు, ఏమంటుందంటే నాకు ఎలా ఉంటుందంటే అది నిరంతరం గుర్తుండాలి కదా, ఆధారం ఉంది మరి మరవకూడదు కదా.
అదే నిరంతరం కుసుమ కుమారికి ఉండదని.
అది అంటుందండి, నాకు అలాగే ఉంటుందండి ఆ కోరిక.
ఆ ఎందుకు ఉండదు అంటే ఆ నిరంతరం అది ఉంది కాబట్టి మీకు గుర్తుండాలి కదా అనేది తలంపు వస్తుంది.
అదేంటంటే ఆ,
ఇది తలంపు. ఈ తలంపు ఉండడానికి నిరంతరంగా ఉన్నది ఒకటి ఉంది కాబట్టి ఆ ఉంది కాబట్టి అయ్యో నిర నిరంతరం నాకెందుకు ఉండదు, నాకెందుకు ఉండదు, నాకెందుకు ఉంటుంది, నాకు ఉండదు, నాకు అనుకునేదానికి ఉండదు, నాకు అని అనుకోకుండా అనకుండా ఉండిపోతే అది అదే ఉంటుంది అప్పుడు.
ఆ, ఆ, ఆ. ఉంది. ఆ ఉంది కాబట్టి తలంపు ఉందండి. ఆ, ఆ,
అది కానీ మీరుంటారు.
ఆ, అదే ఉందన్నమాట అండి, అదే ఉందన్నమాట. ఆ,
నాకెందుకు ఉండదు అనేది అనడం కానీ అనుకోవడం కానీ ఆగిపోయిన క్షణంలో అదే ఉందండి. అనుకుంటే అది కాకుండా ఉంటుంది.
ఆ.
అనుకున్నప్పుడు మీకు ఈ సంకల్పం ఉదయించింది కాబట్టి అనుకో అనుకుంటే అనుకున్నా అన్నా అనుకున్నా కాకుండా పోతుంది,
అది అనుకుంటే అది కాకుండా పోయిందనమాట అండి. పోతుంది. ఆ,
అది ఉంటుంది. అదిగా ఉన్నది కూడా మీరే అనుకోవడం వల్ల అనుకోవడం వల్ల అదిగా లేననుకుంటున్నారు.
ఆ,
అది ఉండాలి అనుకుంటున్నారు, అది నేను పొందలేదేంటి అనుకుంటున్నారు, దాన్ని పొందాలి ఎలాగా అనుకుంటున్నారు. ఇవన్నీ అనుకోవడంలో భాగము. అనుకోవడంలో భాగము. మీరు అనుకోవడం అని గుర్తించాలిగా. మీరు గుర్తిస్తే మీరు గుర్తించేవారు, ఇది గుర్తింపబడేది అయిపోతుంది. మీరు ఎందుకు గుర్తించలేకపోతున్నారు? ఇది అనుకోవడమేగా.
అవునండి, అనుకోవటం అని అది వస్తుందండి గురుగారు.
అది నాకు ఉండడం లేదనేది కూడా అనుకోవడంలో భాగమే. నాకు ఎందుకు కలగలేదు అనుకోవడంలో భాగమే. నాకు అది ఎందుకు ఆ అనుభవం రావడం లేదు, అదే అనుకోవడంలో భాగమే.
అదే
నాకు ఈ స్థితి ఎందుకు రావడం లేదు, అదే అనుకోవడంలో ఒక భాగమే. ఎందుకని దీన్ని అనుకోవడం లేదని అనుకోలేకపోతున్నారని.
అది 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 సదా ఎందుకు ఉండట్లేదు అంటుందండి. ఇది ఉండాలి కదా, ఎందుకు ఉండట్లేదు? ఉన్నది అదే అయినప్పుడు అది సదా ఎందుకు ఉండట్లేదు ఆ ఎరుక అంటున్నాను.
ఆ పొగగా మీరున్నారు కదా, ఇది పొగని గుర్తించండి చాలు. అగ్ని ఉంది కాబట్టి పొగ ఉంటుంది, అగ్ని లేకపోతే పొగ ఉండదు. ఇది పొగ మాత్రమే, అగ్ని కాదు. అగ్నికి ఆ సమస్య ఉండదు,
అగ్ని ఉంటేనే ఈ పొగ వచ్చింది, ఈ పొగ ఉంది.
అంతే. మీ అది ఉంది అనే దానికి ప్రమాణం ఏంటంటే పొగ. మీరే, మీ పలుకు, మీ మాట, మీ చేష్ట, మీ క్రియ, మీ నామ, మీ నామము, మీ రూపము అంతా కలిపి అది ఉంది అని నిరూపిస్తుంది. అది ఇదే కానీ ఇది మాత్రమే కాదు, అది అదే. ఇది అందులో భాగమే కానీ ఇది ఆ ఇది అందులో భాగంగానే ఉంటుంది.
ఇలా ఇలా ఉన్నది కూడా ఇలా ఉన్నది కూడా అదే అనమాట అండి.
ఆ ఎలాగున్నది కూడా అదే, ఇలాగున్నది మాత్రమే అది కాదు.
ఇలా ఉన్నది కూడా అదే అదే కూడా తగిలించాలండి.
కూడా తగిలిస్తే ఇడిపడిపోయినట్టే కదా, ఈ మాటలే ఉండవు. అప్పుడు ఇబ్బంది ఏముంది మీకు? రేఖ గారు ఊరు ఈ రోజు కదా.
అదిగా ఉన్నప్పుడు ఇది
చెప్పండి చెప్పండి.
అదిగా ఉన్నప్పుడు ఈ కుమారి ఎరుకుండట్లేదండి గురువు గారు. అది నాకు అలా ఎప్పుడు అలా ఎందుకు ఉండదు అని అన్నమాట అండి. ఈ ఈ అసలు ఇది కనపడకూడదు అనుకుంటా.
అదిగా ఉన్నప్పుడు
ఈ ఈ దేహం ఉన్నప్పుడు తెలియ ఈ దేహం తెలియకూడదు అసలు. నిరంతరం ఈ దేహ ధ్యాస లేకుండా ఎందుకు ఉండదు? మరి ఒక టైంలో ఉండి ఒక టైంలో ఎందుకు ఉండట్లేదు అలాగా? అది సదా ఉండాలి కదా అలాగే.
దేహ దేహదాస నిరంతరం ఉండకూడదు అనేది దేహానికే, మనసుకే కదా వస్తుంది. అది కూడా తలంపే కదా.
అది తలంపేనండి.
అది కూడా తలంపని గుర్తిస్తే సరే సరిపోతుంది. దేహధ్యాస ఎందుకు ఉండకూడదు అనేది కూడా అది అది కూడా తలంపే అయింది. అది తలంపని గుర్తించాలండి. అప్పుడు మీరు తలచేవారు అవుతారు, ఇది తలంపు అవుతుంది.
తలంపు అవుతుంది. ఇంకా ఏదొచ్చినా అదే మందు అనమాట అండి దానికి.
ఏది వచ్చినా సరే తలంపని పెట్టేస్తే సరిపోతుందండి.
తలంపే పెట్టేస్తుంది.
మాటకొచ్చినా మనసుకొచ్చినా తలంపే.
ఇంక సమస్య ఏమి
అవునండి. అయిపోయిందండి. ఇంకా అలా ఉన్నప్పుడు సమస్య లేదండి.
లేదు. సమస్య మనస్సు సృష్టించుకుంటుంది,
ఆ! అంతేనండి. సృష్టించుకుని మళ్ళీ అందులోంచి ఎలా బయటపడాలంటుందండి.
మనోసృష్టి అన్నారు అందు గురించి అంటుంది అంటుంది. కాబట్టి ఇదంతా మనోసృష్టి మాత్రమే.
హ్మ్.
అలా ఎలా బయటపడాలన్నాం
హ్మ్. అవునండి. అదే అది క్రియేట్ చేసుకుని మళ్ళీ అందులోంచి ఎలా బయటపడాలంటుంది.
అంటే సాలిపురుగు తన తన నిర్మించుకున్న గూడులో తానే చిక్కుకుపోయి బయటకు రాలేక రాలేనట్టు పరిస్థితి
ఆ! అంతేనండి.
అయ్యింది.
అవునండి.
అందు గురించి తాను కట్టుకున్న గూడు అన్నమాట ఇది,
హ్మ్.
తన నుంచే ఉత్పత్తి చేసుకుంది. అంటే మనస్సు అని, మనస్సు కట్టుకున్న గూడు. మనస్సు అని గుర్తిస్తే చాలు, పెద్ద పోరాటము అవసరం లేదు, పెద్ద విచారణ.
అంతేనండి. హ్మ్. విడిపోయి విడిపడిపోయినట్టేనండి. ఇది మనస్సు అని గుర్తిస్తే విడిపోయినట్టే అక్కడ.
ఆ ఇది మనస్సే, ఇది మనస్సే, ఇది మనస్సే, ఇది తలంపే, ఇది తలంపే, ఇది అసలు కాదు, దాని డూప్ గుర్తిస్తే చాలు.
హ్మ్.
గుర్తిస్తే మీరు గుర్తించేవారుగా ఉంటారు, ఇది గుర్తింపబడేదిగా ఉంటారు.
గుర్తింపబడేది.
గుర్తించిన క్షణంలోనే, సమయం కూడా పట్టదు. మళ్ళా నిలిచి ఉండడం నిలిచి ఉండడం లేదనేది కూడా తల మరొక తలంపు అది.
ఆ! ఆహా! అది తలంపేనండి.
అవన్నీ ఆ తల మళ్ళీ మైపచ్చి మనం ఆరు వేరు చెప్పిన మాటలన్నీ కూడా బలపరుచుకుని ఉండడం చూసారా, ఇంకా తలంపుల్ని విస్తా విస్తరింప చేసుకోవడం అవుతుంది ఆ మాటలు.
ఆ!
అందు గురించి అందు గురించి గురుగారు ఏమన్నారంటే కలవరింతలో పలవరింతలు అని చెప్పారు, విస్తరించుకోవద్దని.
విస్తరించుకోసం అనమాట అండి. ఆ! ఆ! అదే అంటే ఇంకా అదంతా వదిలేసి మనకి ఏ ఏ టైంలో ఏది ఎలా ఉంటే అదే ఆ, అదిగా ఉండటమే ఇంకా.
తలంపుల్ని విస్తరించుకుంటే దూరం అయిపోతుంది కదా. ఆ నిన్న అనుకున్నాం కదా, ఒక్కసారి మీరు మీ బయోడేటాని అంతా చెరిపేసి మీరు ఉండి చూడండి, తెలుస్తుంది
చెప్పు. ఆ! అవునండి. చెప్పారండి అది.
మీరెవరు, ఏంటి, ఎక్కడ పుట్టారు, ఎక్కడ పెరిగారు, మీ స్త్రీయా పురుష, పెద్దవారా చిన్నవారా, ఇదంతా ఒకసారి చెరిపేయండి ట్రైల్కి.
ఆ!
అలాగ ఉండి చూడండి, తెలుస్తుంది.
ఆ!
సాధన అంటే ఏంటో తెలుస్తుంది అప్పుడు.
ఇంకేముందండి అప్పుడు? ఏమి లేదు కదా!
ఏమీ లేకుండా ఉంటుట సాధన అంటే, ఏమన్నా చేయడం కాదు ఇక్కడ.
ఆ! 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 ఆ!
అందుకే భగవాను సూత్రం చెప్పారు, తలంపులు ఊరికే మీరు సైలెంట్గా కూర్చోండి, ఏమీ మాట్లాడకుండా కూర్చోండి, ఏ ఆలోచన లేకుండా కూర్చోండి, ముందు ఖాళీగా కూర్చోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వ్యవహారం ఏమన్నా ఉంటే అన్నీ తేల్చుకుని ఒక చోట కూర్చోండి, ఒక కొంత సమయం ముందు కూర్చోండి. ఆ కూర్చున్నప్పుడు ఏ ఆలోచన లేకుండా కూర్చోండి. అప్పుడు కూడా ఆలోచనలు వస్తున్నాయి అనుకుందాము, ఎవరికి వస్తున్నాయి అని ప్రశ్నించుకుంటే నాకు అని జవాబు వస్తుంది. మళ్ళీ నేనెవరినని ఆ దృష్టి నేనుపై ఉంచాలి.
హ్మ్. హ్మ్.
దృష్టి నేను వైపు మరలించుట, నేనెవరినైనా ప్రశ్నించడం అంటే నేను వైపు ఎప్పుడైతే మీ దృష్టి మరలిస్తే నేనుగా ఉండిపోతారు.
హ్మ్. హ్మ్.
తలంపు, ఈ తలంపులు ఎవరికి వస్తున్నాయి?
హ్మ్.
మళ్ళీ తలంపు వచ్చింది. తలంపులు వస్తే తలంపుని చూడమన్నారు కానీ తలంపుని మీరు చూడండి, చూడడం వీలు పడకపోతే విచారణ చేయండి.
హ్మ్. హ్మ్.
కొంచెం చూస్తే సరిపోతుంది.
హ్మ్. హ్మ్.
నిజానికి చూస్తేనే చాలన్నారు గురువు గారు.
అవునండి. ఆ!
చూడనివ్వండి, రానివ్వండి తలంపులు.
చూస్తే ఆగిపోతుందండి. చూసిన చూసినప్పుడు ఆగుతుందండి గురువుగారు.
ఆ చూస్తే ఆగిపోతుంది. చూడండి చాలు అన్నారు. ఆకాశంలో మబ్బులు మాదిరి వస్తాయి, ఉంటాయి, పోతాయి, ఏమి చూడడం ఉంటే రానివ్వండి, చూడండి మీరు అన్నారు. చూస్తే చాలు.
హ్మ్.
కానీ చూచినప్పుడు కూడా ఆగకపోతే రెండో ఆప్షన్ విచారణ చేయడం.
హ్మ్.
ఎవరికి వస్తున్నాయి అంటే విచారణ అయింది, నాకు అని జవాబు.
ఆ! ఎవరికి వచ్చినాయనండి. ఆ! హ్మ్.
మళ్ళీ నేనెవరు అని దృష్టి దాని మీద పెట్టుట. నేనెవరని విచారణ చేయడం అంటే నేనుపై దృష్టిని పెట్టడం.
హ్మ్.
ఆటోమేటిక్గా మీ దృష్టి నేనెవరు అని నేనుపై పెడుతున్నారనమాట అండి.
అవునండి. అవును. అనే దాని వైపు ఆ!
నేనెవరు అంటే మీరు అసలు నేనా, ఈ నేను పడిపోతుంది, ఆ నేనుగా మిగిలిపోతారు.
మిగిలిపోతారు. అసలు నేనుగా మిగులుతాం. ఆ!
అది భగవాన్ చెప్పిన నేనెవరినైనా ప్రశ్న వేసుకోమని చెప్పడం ఏంటంటే నేనుపై దృష్టిని పెట్టుట.
ఏ ఆ! అవును.
ఇది పడిపోతుంది, అదిగా మిగిలిపోవడం అనేది జరుగుతుంది.
అవును. ఆ! హ్మ్.
ఆ ప్రశ్న ఆగిపోతుంది.
ఆ!
అది కూడా అవిరళంగా ఉండాలని చెప్పడానికి కూడా కారణం అదే. అప్పుడు తలంపులకు అవకాశం ఉండదు కాబట్టి.
ఆ! అంత అవిరళంగా జరగట్లేదండి గురువుగారు. మధ్య మధ్యలో వదిలేస్తామండి.
అప్పుడు తలంపులు వస్తున్నాయి అంటే తలంపులు వస్తున్నాయి, తలంపులకు ప్రాధాన్యత ఇస్తున్నామని జరగడం లేదంటే
ఆ! అవును. అవునండి. ఇష్టం అర్థమవుతుందండి అది.
తలంపులు ఇష్టం కూడా మళ్ళీ పైపించి మనం ఇన్ని మాటలు చెప్తామండి.
ఆ!
తలంపులు ఎంత ఇష్టం అనుకుంటున్నారు?
ఇష్టం కూ- ఇష్టం కూడానండి.
ఇప్పుడు Arunaachalam ఇష్టమా కాదా?
ఇష్టం కూడాను.
జ్యోతి పెట్టడం ఇష్టమా కాదా?
ఆ!
ఆరతి ఇవ్వడం ఇష్టమా కాదా? అంటే ఇంక తలంపులు ఇష్టమే కదా.
ఇష్టమేనండి.
అవి అవి పాజిటివ్ గా ఉండడం, నెగిటివ్ గా ఉండడం రెండు రకాలు.
అవును.
పాజిటివ్ తలంపులుగా తలంపులుగా లెక్కేసుకోము మనం, అవి తలంపులే, టోటల్ గా తలంపులే.
పట్టించుకోమండి. అవునండి. ఇష్టమైన తలంపు అయితే దానికి పట్టించుకోమండి. దానికి అయిష్టమైన తలంపు వస్తే పోగొట్టుకోవాలనుకుంటాం.
ఆ దాన్ని పట్ట దాన్ని తలంపుగానే చూడరు. మళ్ళా పైపెచ్చి మీరు అరుణగిరి వెళ్ళి Arunaachalam ప్రతిప్రదక్షిణ చేయడం తలంప కాదా ఏమి?
అవునండి.
భగవానికి మొక్కడం తలంప కాదా?
తలంపేనండి. అవును.
భగవాన్ ప్రమాద చుట్టూ ప్రదక్షిణ చేయడం తలంప కాదా ఏంటి?
ఆ!
అయ్యో Arunaachalam వెళ్ళి భగవాన్ ప్రదక్షిణ చేయకుండా వచ్చేసేనే అనుకోవడం తలంప కాదా? మరి ఎందుకు దీన్ని తలంపులుగా చూడలేకపోతున్నాము?
తలంపేనండి. హ్మ్.
అవునండి.
తలంపే.
మరది ఇష్టం ఇష్టం కదండి, అందుకు తలంపుగా చూడం.
ఆ ఇష్టం కాబట్టి దాని మీద మీకు కంప్లైంట్ లేదు. ఇష్టం లేనేమో మళ్ళీ కంప్లైంట్.
లేదు. అవునండి. అవును.
ముక్తి అంటే మొత్తం వదిలేయట కదా, పట్టుకుని ఉండడం కాదు కదా.
అవునండి.
భగవాన్ని నడిచి వస్తుంటే ఎవరో కాళ్ళు పట్టుకుని వదలడం మానేసి నాకు ముక్తిని ప్రసాదించమన్నారట. మీరు వినే ఉండి ఉంటారు.
ఒక బాబునంటండి, ఒక బాబుని మీ పెద్దోళ్ళందరూ ప్రిపేర్ చేసి పంపారంటండి. నువ్వేమైనా సరే భగవాన్ వదలకు, కాళ్ళు పట్టుకుని నాకు ముక్తినిచ్చాను అని అనే వరకు, నీకు ముక్తినిచ్చాను అనే వరకు వదలకు అని పంపుతారండి. ఆ బాబు కాళ్ళు పట్టుకుని అడుగుతాడండి భగవాన్ని. అడిగితే భగవాన్ అంటారు, ఇప్పుడు నువ్వు నన్ను వదలకపోతే నువ్వే ఇవ్వాలి నాకు ముక్తి అన్నారండి.
<laughs> అదనమాట.
<laughs> అది
కాబట్టి ఇప్పుడు వదలరా బాబు, నువ్వు వదలకపోతే నేను బంధితుడిని అవుతున్నాను, ముక్తి నువ్వు నాకు ఇవ్వాలన్నారట.
నువ్వు నాకు ఇవ్వాలన్నారంటండి.
అట్లా ఉంది. ముక్తి అంటే వదులుట, దాన్ని పట్టుకుని ఉండుట కాదు. అక్కడ కూడా బోధ అయింది కదా.
బాధ అయిపోయిందండి,
ఆ బోధ జరిగింది అక్కడ చూడండి. మీరు వదులు, నువ్వు వదిలే ముందు నాకు నువ్వు ముక్తినివ్వాలి, నేను నడవడానికి అడ్డేశాను.
జరిగింది. నువ్వు నాకు
కాబట్టి ముక్తి అంటే దాన్ని వదిలేసి ఉండుట, పట్టేసుకుంటే ఎట్లాగా, వదలమని.
వదలమని. ఇప్పుడు ఇప్పుడు మనం చేయాల్సింది కూడా అదే కదండి, పట్టుకున్నాం.
మనం పట్టేస్తున్నాం, ఏదో రూపంలో పట్టుకుంటున్నాం, Arunaachalam రూపంలో పట్టుకుంటాం, అరుణగిరిని పట్టుకుంటాం, ప్రదక్షిణని పట్టుకుంటాం. అబ్బాయి నాకు Arunaachalam అంటే చాలా ఇంట్రెస్ట్ అని పట్టుకుంటున్నాం.
పట్టుకుంటాం. అవును.
తలంపులే కదా అది కూడా.
ఇవన్నీ మరి అవన్నీ తలంపులే, తలంపులే అండి. అవును.
ఈ దేవుడనే తలంపు నుండి బయటపడడం చాలా కష్టం, లేక గురువు అనే తలంపు నుండి పట్టుకోవడం చాలా కష్టం. ఆ గురువు గారు అంటే నాకు చాలా ఇష్టం, అది తలంపే. కానీ ఆ తలంపు నుండి బారి నుండి బయటపడి గురువు అనే గ్రహం నుండి వదిలించుకోవడం చాలా కష్టం అని గురువు గారే చెప్పారు.
గారు నమస్కారం అండి.
చెప్పండి. నమస్కారం అండి.
అదే, ఇది అంతా చేస్తున్నదంతా నేను అనే పరమాత్మనే. ఇక్కడ భావన ఒక శారీరకమైన దీంట్లో నేను ఉన్నాను అని ఒక పేరు తగిలించుకొని చేసుకోవడంలో వస్తోంది, అంతే కదండి.
ఏమంటారు అంతా మరలా చెప్పండి.
ఇప్పుడు పరమాత్మే భగవంతుడే ఆ ఈ వ్యక్తి రూపంలో ఉండి కూడా జరుగుతున్న క్రియలన్నీ, మాట గాని మాటలు గాని ఏదైనా క్రియలు గాని చేస్తున్నది ఆ శక్తి.
తలంపులు కానీ.
ఇక్కడ పేరుతో నేను అనుకోవడంలోనే ఈ మాయాశక్తి వచ్చేసింది, అంతే కదండి.
అవునవును అంతే.
ఇది మాత్రమే.
ఆ!
మీరు గీత గీసారనమాట ఇక్కడ వరకు, ఇక్కడ వరకు అంటే అది మాయా అవుతుంది. గీత చెరిపేస్తే అది ఈశ్వరుని మాయ లెక్క వస్తుంది, యూనివర్సల్ అవుతుంది అనమాట అండి. ఇక్కడ కావాల్సింది గీత చెరపడమే.
హ్మ్.
ఇది ఇక్కడ వరకు ఇక్కడ వరకే చేస్తున్నానంటే అది మీది అయ్యిందండి.
అంతే.
మొత్తం చేసేది తానే కదా, అందులో భాగంగా కదా మీరు కూడా ఉన్నారు.
హ్మ్. అవును.
అప్పుడు యూనివర్సల్ అయిపోలేదు, అప్పుడు మనస్సే కానీ యూనివర్సల్ లెక్క వస్తుంది.
హ్మ్. నిజం.
సమిష్టిగా ఉన్న శక్తి స్వరూపం అనమాట.
హ్మ్.
సమిష్టి శక్తి పార్వతిని కదా చెప్తున్నాము. సమిష్టిగా ఉన్న తత్వం లెక్క వస్తుంది.
హ్మ్.
అప్పుడు దేవుడే అవుతుంది అది లెక్క.
హ్మ్.
వ్యష్టిగా ఉంటే జీవుడైంది కానీ సమిష్టిగా ఉంటే దేవుడే.
హ్మ్. హ్మ్. ఇక్కడ వ్యక్తి అనుకోవడం.
ఈ శ్వాస వరకు నేనే, ఆ ఈ శ్వాస వరకు నేనే పీలుస్తున్నానంటే జీవుడండి. ఇప్పుడు అన్ని శ్వాసల ద్వారా పీల్చేది నేనే అని ఉంటే జీవుడు దేవుడే కదా.
హ్మ్.
ఈ శ్వాస వరకు నేనే అని లెక్క, ఈ శ్వాస నాదే నేనే అనే లెక్క ఉంది కదా. మనది కాకపోయినా మీరు కాదు అయినా మీరు లెక్కేసుకుంటున్నారు కదా.
హ్మ్. లెక్క.
లెక్కేసుకుంటే మరలా అన్ని శ్వాసలు మేమే లెక్కేసుకోవడం లేదు కదా మరి మనం ఇప్పుడు.
హ్మ్. అవునవును.
కాబట్టి మరి అన్ని శ్వాసలుగా పీల్చే పీల్చేది వాడే, అన్ని శ్వాసలుగా సంచరించేది వాడే కదా.
హ్మ్.
వాడుంటేనే శ్వాస ఉంది, వాడు లేకపోతే శ్వాస ఉండదు కదా. శ్వాసకు ఆధారమైన తత్వంగా మీరుంటే శ్వాసించేవాడుగా మీరుంటారు. ఇది శ్వాసగా ఉంటుంది. శ్వాస ఇక్కడ అక్కడ అనే భేదం ఉండదు. మొత్తం శ్వాసే మీరు కాబట్టి మీ శ్వాసే సకలానికి శ్వాస అవుతుంది.
హ్మ్. హ్మ్.
మీ శ్వాసే లెక్క వస్తుంది మొత్తం సకలానికి, సకలం యొక్క శ్వాసకే. మీ అంటే మీకు ఎడంగా ఉన్న మీ అని అర్థం.
హ్మ్. హ్మ్.
ఆ మీకు ఎడంగా ఉన్న మిమ్మల్ని గుర్తించడం మానేసి వ్యక్తిగా ఉండి నేను శ్వాసిస్తున్నానంటే పరిమితం అయిపోలేదు.
అవును.
మీ నిజానికి మీరు శ్వాసిస్తున్నారా?
ఆ!
లేదు. ఎవడో శ్వాసిస్తుంటే నేను శ్వాసిస్తున్నానని చెప్పుకోవడం లాంటిదనమాట మనం చేసే పనులు, క్రియలు కర్మలు.
ఆ! హ్మ్.
ఎవడో చేస్తుంటే మనం చేస్తున్నానని చెప్పుకోవడం, ఎవడో జీర్ణం చేస్తుంటే నేను తింటున్నానని చెప్పుకోవడం, ఎవడో శ్వాసిస్తుంటే నేను శ్వాసిస్తున్నానని చెప్పుకోవడం.
అదే.
మీకు ప్రత్యక్షంగా ప్రమాణంగా తెలియడం లేదు ఎదురుకుంటా.
అవునవునండి. బాగా అర్థమవుతుంది.
మీరైనా జీర్ణం చేస్తున్నారేంటి? ఎవడో చేస్తున్నాడు, మీరు మాత్రం కాదు. మీరైనా శ్వాసిస్తున్నారేంటి? ఎవరో చేస్తున్నారు, మీరు మాత్రం కాదు. ఇక్కడే తెలిసిపోవడం లేదు మనకి ఎంత సామర్థ్యం ఉందో, ఎంత శక్తి ఉందో. ఏంటండి?
అండి. బాగా.
తను కాదు ఓకే,
పేరుకి మమేకం అవడంతోని తిప్పలు వచ్చాయి అంతే. పేరు పేరు పట్టుకొని, రూపం పట్టుకొని నామరూపాలు.
అయ్యాను అనుకోవడం కూడా తిప్పల్లో భాగమే.
<laughs>
మమేకం అవలేదని తెలిసిందనుకోండి, ఆ మాట కూడా అనరు.
<chuckles>
అయ్యాను అనుకోవడం ఎందుకు, అసలు అయ్యే అవకాశమే లేదు. మీకు ఉనికి లేకపోతే మమేకం ఎలా అవుతారండి?
హ్మ్.
ఉనికి వానిదే, వాడికి ఒక్కడదే.
అవునవును. హ్మ్. అవునవును.
ఇది తిప్పల్లో మాటలే.
<chuckles>
అయ్యాను అనుకోవడం ఒక రకమైన తిప్ప అయితే, అయ్యో మయ్యే మమేకం మమేకం అయ్యే అయ్యుంటే తెలియలేదు, అయ్యేనని అనుకో, అయ్యి అయిపోవడం వల్ల ఈ తిప్పలు వచ్చాయి అనుకోవడం అనమాట అండి. అనుకోవడం కూడా తిప్పలే, అది కూడా ఆగిపోతుంది అంటున్నాను.
హ్మ్. హ్మ్.
ఎందుకు ఆగిపోతుంది అంటే మీరు కాదు కాబట్టి ఇంక తిప్పలు ఉండవు.
అంతే. అంతే.
మీరైతే తిప్పలు ఉంటాయి కానీ వీరికి అంది తిప్పలు మీకు ఎందుకు ఉంటాయి? ఉంటే వాడుకుండాలి, మనకెందుకుంటాయి?
హ్మ్. అంతే అంతే అండి.
శ్వాస శ్వాసించేవాడు ఎవడుంటే వాడుంటే ఈ యువతల కథ అంతా ఉంటుంది. తిప్పలు వాడి కానీ మనే కాదు కదా.
చిన్నవి కాదు. మన మీద వేసేసుకోవడం అవుతోంది అంతే.
గర్భంలో శిశువు వలె ఉండు, నీకు ఏదైనా దెబ్బ తగలాల్సి ఉంటే తల్లికి తగులుతుంది, నీకు తగలదని చెప్తున్నారు గురువు గారు. అప్పుడు తిప్పలు ఎవరు పడాలండి? వాడు కదా. ఏది తల్లిగా ఉందో అది పడుతుంది తిప్పలు, మనకెందుకు? మన దాంట్లో మౌన భాషలో చూస్తుంటుంది, మాట వరుసకు కూడా నాకు బాధలున్నాయని తలిస్తే నువ్వు కొలిచే దేవుణ్ణి అవమానించినట్లని ఉంటుంది.
ఆ! అవునండి. అవును.
చూడండి, మాట వరుసకు కూడా నాకు బాధలు ఉన్నాయని అనకూడదట.
అనుకోకూడదు.
అంటారు. మీరు కొలవడమే నిజమైతే అదిగా అయిపోవడమే. కొల కొలవడానికి అర్థము కొల కొల కొలిసే మీరు కొలవబడే అది రెండు ఉండే అవకాశం ఉండదు ఇక్కడ. అది కొలుచుటకు అర్థము.
హ్మ్.
ఒకటి వరుసకు కూడా నాకు బాధలు ఉన్నాయని అంటే నువ్వు కొలిచే దేవుణ్ణి అవమానించినట్టు అనమాట.
హ్మ్.
అంటే దేవుణ్ణి కొలవడం లేదు. నిజంగా కొలవడం అంటూ జరిగితే బాధలు వాడుకుంటారు కానీ మనకెందుకుంటాయి? అంటే వాడబడతాడు ఆ బాధ.
ఇప్పుడు
చెప్పండి.
ఇప్పుడే మీతో మాట్లాడుతూ తుమ్ము రావడానికి కొన్ని సెకండ్లు మన ప్రయత్నం మేరకు రావడం లేదు, దాని అంతటా రావాలంటేనే వస్తుందండి.
ఆ, అవునండి గురువుగారు, ప్రతిదీ అంతేగా.
అప్పుడే ఇప్పుడే జస్ట్ ఇప్పుడే నేను మైక్ ఆపేసి మీకు సౌండ్ వినిపిస్తుందని.
ఉమ్, ఉమ్,
ఆ మై ఆ తుమ్ము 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 తుమ్ముదామని ప్రయత్నం చేస్తున్నాను, తుమ్ము రావడం లేదు. చూడండి, తుమ్మడం కూడా మన చేతుల్లో లేదు, దానంతట అది వస్తే తుమ్ము వస్తుందండి, లేకపోతే రాదు.
ఉమ్. లేదండి.
మనం ప్రయత్నం చేస్తున్నాను కానీ రావడం లేదు.
ఉమ్.
టపేలు పెట్టి వచ్చేసింది అనమాట, వస్తే ఫ్రీ అయిపోతుంది. తుమ్మడానికే సాయిస్ లేదు
<laughs>
ఇప్పుడే ప్రాక్టికల్.
కానీ కానీ అదే గురువు.
అంటే దానంతట అది ఓపికగా వచ్చేస్తుంది అనమాట అండి. ఎంత స్పీడ్ వచ్చేస్తే వచ్చే కాగదు, మనం పట్టుకోవడం కూడా కుదరదు ఇంకా అప్పుడు మరలా.
ఉమ్, ఉమ్.
ఆహా, దానంతట వచ్చేస్తే మనం ఏం చేయడం కుదరదు.